ఈ మధ్య
ఏందన్నా
రామన్నేమో బిగ్ బాస్ అంటుండే, ఏంది బిగ్ బాస్ స్టోరీ ఏంది?
అది మీ వరకు వచ్చిందా అన్న?
నేనేదో రీల్ ఏదో వచ్చింది,
అన్న అన్న అదే బిగ్ బాస్కు వెళ్ళాలని ఉందన్న నాకు. అట్లా
అవకాశం వచ్చిందా, వెళ్దామనే ప్రయత్నం చేస్తున్నారా?
ఒక విధంగా అవకాశం వచ్చినట్టే ఉంది, వెళ్ళాలనే ప్రయత్నంలో కూడా ఉన్నా, ఇంకా అఫీషియల్గా రాలేదు.
ఓకే, రామన్నకి ఎందుకు ఇవ్వాలి బిగ్ బాస్ లో అవకాశం అంటే?
రామన్నకి ఎందుకు ఇవ్వాలంటే రామన్న ఆ హౌస్లో ఉన్న వాళ్ళకన్నా బాగా చేయగలడు, రామన్న ఆ హౌస్లో ఉన్న వాళ్ళకన్నా బాగా పాడగలడు, ఎవ్వరికి లేని వైవిధ్యం ఏదో చూపించగలడు అని నమ్మకం అయితే నాకుంది. అందుకే రామన్న అక్కడ ఉండాలి.
Okay,
Not only song, not only acting, multiple sector. నన్ను కామెడీగానా వాడుకో, ఆటగాడిగా ఆడుకో, అన్ని విధాలుగా నేను యాక్టింగ్ చేసి చూపించగలననే ఒక ఎంటర్టైన్మెంట్ చేసి ఇది చేయగలనని అయితే కాన్ఫిడెన్స్ అయితే నాకు ఉంది. అందు గురించే నేను ఎందుకు వెళ్ళొద్దు బిగ్ బాస్ అనేది ఒక ఆలోచన ఉంది.
ఓన్ థాట్ ఎవరన్నా థాట్ ఇచ్చారు అనుకో,
లేదు లేదు, నాకు ఓన్గా నాకు అనిపించింది.
సడన్ గా ఒకటేసారి
<laughs>
క్లైమ్ లైన్ లోకి వచ్చిండు, లైన్ కు ఏంటి?
అయితే సార్ అంటే ఎప్పటి నుంచో ఉంది నాకు. నన్ను లైక్ చేసే వాళ్ళు, నన్ను అభిమానించే వాళ్ళు, అన్న మీరుంటే బాగుంటది, మీరుంటే బాగుంటది, ఎవరెవరో పోయి ఉంటుర్రు, వాళ్ళ ఫేమ్ తగ్గట్టు వాళ్ళు ఉంటుర్రు. సో నీలాంటోడు ఉంటే మన ఫోక్ ఫీల్డ్ నుంచి బాగుంటది, మన ఫోక్ సాంగ్స్ కూడా అక్కడ వినబెడతావు కదా, మన జెండా అక్కడ కూడా వాతగలుగుతావు కదా అనేది ఒకటి.
సూపర్, 100%. ఈ సజెషన్ ఎవరైతే ఇచ్చారో కరెక్ట్ అది. ఎందుకంటే లాస్ట్ సీజన్ లో బోలే సార్ని పంపించారు, ఈ సీజన్ లో అఫ్ కోర్స్ ఎందుకు పోకూడదు రామన్న,
అవును అవును <laughs> అన్న అన్న అదొకటి ఉంది ఆలోచన.
100%. ఓకే, అంటే అన్న ఒకటి, ఇది ఎంటర్టైన్మెంట్ చేస్తానే వెళ్ళాలనుకుంటున్నారా లేదంటే డబ్బు కోసం వెళ్ళాలనుకుంటున్నారా?
అన్న నేనైతే జనాల్ని ఎంటర్టైన్మెంట్ చేద్దామని వెళ్తున్నాను, డబ్బు కోసం అనేది ఆలోచన అయితే లేదు. ఏమో ఫైనల్గా మనం మంచిగా గెలిస్తే డబ్బు కూడా వస్తుంది కదా. అంటే డబ్బు కోసం అని కాదు, డబ్బు మన పర్ఫార్మెన్స్ని బట్టి మనకు మంచి ప్రైజ్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి. సో మెయిన్ ఏమైతే డబ్బు కోసం అయితే కాదు, ఎంటర్టైన్మెంట్ చేద్దామని వస్తుంది.
ఓకే, ఇప్పుడు వరకు ఏమన్నా కాల్స్ అట్లాంటివి ఏమన్నా స్టార్ట్ అయినాయా?
జరుగుతుంది, అండర్ వర్క్ జరుగుతుంది. అసలు ఈ విషయం అనేది ఇక్కడ ప్రస్తావించొద్దు, బట్ జరుగుతుంది అన్న ప్రయత్నాలు అయితే ఏమంటారు గట్టిగానే జరుగుతున్నాయి.
ఓకే
గ్రీన్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వెళ్ళే అవకాశాలు 99% ఉండొచ్చు అనుకుంటున్నాను నేను.
ఓకే, కంపల్సరీ అన్న, మీరు కంపల్సరీ సపోర్ట్ ఉంటుంది.
Thank you అన్న.
ఇంతకుముందు కూడా పిల్లలు వచ్చారు చెప్పిన, ఎందుకంటే మన వెల్ విషర్స్ ఎవరు వెళ్ళినా మనం సపోర్ట్.
అన్న అన్న
ఎందుకంటే ఎందుకు సపోర్ట్ సంతోష్ ఎందుకు చేయాలంటే సంతోష్ మీడియా పర్సన్ కాబట్టి
అవును అన్న,
బయట ఏం జరుగుతుంది ఏం చేయాలన్నా సంతోష్ చెప్తే ఓ 1,00,000 మంది వింటారు కాబట్టి కంపల్సరీ.
వింటారు వింటారు.
అండ్ ఆ కేపబిలిటీ మీకు ఉందని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే మల్టిపుల్ సెక్టర్లలో మీరు వర్క్ చేస్తున్నారు కాబట్టి.
Thank you అన్న. అవును
ఫోక్ కూడా బోలే సార్ ఒక ఫోక్ ఒక రైటర్ గా కావచ్చు, సింగర్ గా కావచ్చు, ఒక మార్క్ క్రియేట్ చేసిండు.
అవును అవును
బట్ ఒక పాట పాడిండు బోలే సార్ కూడా అలా, అమ్మ నాన్న విలువ తెలుసుకోవాలి.
అవును, విలువ తెలుసు.
నాకు అనిపించింది అరే ఇది కాదా
అవును
మన ఫోక్ కూడా ఒక ఫైర్ ఉంది కదా, ఒక పవర్ ఉంది కదా ఫోక్కి.
అవును
మీ అప్పుడు కూడా అరే కరెక్ట్ పాయింటే కదా రా, ఎవ్వరు ట్రై చేయలేదు, బట్ ఎవరన్నా ఏమని అనుకుంటారా ఆలోచన రాలేదా రామన్నకి అనేది ఒకటి ఉండే నాకు.
అవును
అంటే ఎస్టాబ్లిష్ అయిన రైటర్ కమ్ సింగర్ గా ఉన్నారు కాబట్టి, సింగర్ గా ఎక్కువ మీరు సుపరిచితుడు కాబట్టి, అరే నేను ఇట్లా పెడితే ఏంది అడుక్కుంటున్నాడు అని గిల్టీ ఫీలింగ్ రాలేదా రామన్నకు అనేది నా ఇంటెన్షన్.
అవును అవును అవును. నాకు కూడా కనిపించింది. అంటే మనం ఇట్లా అంటే మనకంటూ ఒక ప్రత్యేకమైన అభిమానం, ప్రేమ జనాలకు ఉంది. కానీ నేను ఎందుకు ఆ వీడియో పెట్టానంటే నాకు నాకు నన్ను ఎట్లా చెప్పాలి నీకు, అవి అంటే ఇంతవరకు బిగ్ బాస్ సంబంధించిన అప్డేట్ నేను ఏది ఇవ్వలేదు. అంటే బిగ్ బాస్లోకి ఇప్పుడు ప్రశాంత్ వెళ్తున్నప్పుడు పంట చేల నుంచి ట్రాక్టర్ బోయ నుంచి ప్రతిదీ చూపించిండు.
మట్టి బుక్కే దగ్గర నుంచి
నేను ఒక చిన్న వీడియో నాకు కూడా వెళ్ళాను ఉందనే పెట్టినా, నేను వెళ్ళానని పెట్టలేదు, పెడితే తప్పే ఉంది.
తప్పని నేను అనట్లేదు. అఫ్కోర్స్ ఆలోచన అనేది ఇప్పుడు నేను రామన్నని అడిగే, నేను నా మైండ్ అప్ థాట్ లో నేను అడిగేది
అంటే అంటే ఇంకొకరు ఏమంటున్నా అంటే అన్న బిగ్ బాస్ మించిన ఏమన్నా మీద అన్నట్టు అంటారు.
అఫ్కోర్స్ 100% దాన్ని నేను ఏకీభవిస్తాను.
అంటారు మీకు అంత రిక్వెస్ట్ చేసిన అవసరం లేదన్నా, మీరు సెలబ్రిటీ కోటాలో కూడా వెళ్ళిపోవచ్చు అంటే అట్లేం లేదు, నేను కామన్ మ్యాన్ కిందనే వెళ్తా, ఎందుకంటే నాకు అదే ఇష్టం.
ఓకే,
సెలబ్రిటీ కాలేదని ఫీల్ అవుతాను నేను. అది నాకు వచ్చిన సక్సెస్ ఇంకా సెలబ్రిటీ కాదని నేను ఫీల్ అవుతాను. నేను కామన్ మ్యాన్ కోటాలో వెళ్ళాలని చెప్పేసి ఆ వీడియో పెట్టిన. అది నా ఇంటెన్షన్ అయితే అది. దానికి సంబంధించిన వర్క్స్ జరుగుతున్నాయి
డెఫినెట్గా అన్న రావాలనే కోరుకుందాం. డెఫినెట్గా మీరు అక్కడ ఉంటే ఈ పవర్ ప్యాక్ ను చూడాలి కాబట్టి అక్కడ.
తప్పకుండా అన్న. కానీ నేను కనుక హౌస్ లోకి వెళ్తే ఒక యముడు వచ్చింది అనుకుంటారా?
ఎప్పుడు దిగిండు
ఆ యముండా అంతే, అన్ని మంచి డైలాగ్స్ తో కామెడీతో సెట్ అంతా గందరగోళం చేశారు
లేదన్నా, డైరెక్ట్ గా
అన్న.
నాగార్జున సార్ ప్లేస్ అడగకపోతే బాగుండేదేమో.
లేదు మనం ఎంట్రీ అయితే చాలన్నా
లేదన్నా, ఎందుకంటే దాంట్లో కూడా ఒక ఫన్ జనరేషన్ అనేది నాగార్జున గారిది ఉంటది కాబట్టి.
అన్న. అవును,
ఐడియా ఉందన్నా ఎవరు వెళ్తారు బిగ్ బాస్ కి?
అంటే ఇంకా అఫీషియల్ గా పేర్లు రిలీజ్ చేయలేదు అన్న.
నీకు తెలియదు కదా,
ఏదో వాళ్ళకి ఊహాగానాల ద్వారా ఫోటోలు పెడుతున్నారు అంతే, ఫోటోలు పెట్టి చేస్తారు.
ఏదో జనాలను బురిడి కొట్టడానికి ఫోటోలు పెట్టేసి వాయిస్ ఓవర్లు.
కానీ ఇంకా అన్న అఫీషియల్ గా రాలేదు పేర్లు అన్న.
ఓకే, ఆ పేరులో 100% అంటారు కదన్నా, అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు.
చూద్దాం అన్న, నేను ఒక ప్రయత్నంలో ఉన్నా. నేను అంటే ఫుల్గా నేను సెలెక్ట్ ఎట్లా తెలుస్తుంది చెప్పన్నా?
అఫ్ కోర్స్
ఇప్పుడు నేను సడన్ సర్ప్రైజ్ ఇవ్వడానికి అంత పెద్ద సెలబ్రిటీ కాదు నా దృష్టిలో నేను ఫీల్ అయ్యేది
అన్న. అఫ్ కోర్స్ ఇక్కడ ఏమైపోతుందంటే నాకు తెలిసిన సబ్జెక్ట్ లో రామన్న అనే వ్యక్తి ఒక దారిలో వెళ్తారు, వర్కౌట్ కావాలనే ఉంటది.
అన్న. అవును అవును
ఇంకొకరు ఇంకో దారిలో వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు, ఎవరికి తెలియకుండా దారిలో వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు వెనక నుంచి పట్టుకొని.
అవును, వెళ్ళి ఉంటారు అంటారు.
బట్ రామన్న డైరెక్ట్ గా వెళ్దాం అనుకుంటున్నాడు.
అవును,
పులి, సింహం
జనాలు నన్ను ఎంత ఇష్టపడతారో తెలుసు అన్న.
డెఫినెట్లీ
వాళ్ళ దగ్గర నేను అడుక్కోవడంలో తప్పే ఉంది.
100% అన్న, తప్పస్సలే కాదు.
సో అందుకనే మీరు నాకు సపోర్ట్ చేయరు అన్నట్టుగా ఒక ఆలోచన ఉంది. సో దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. దానికి అసలు ప్రతి ఒక్కరన్నా అసలు ఇప్పుడే మామూలు సపోర్ట్ లేదు. నేను పోయేసినట్టుంది నాకైతే.
అంతేనా?
మస్తు సపోర్ట్ చేస్తారు అసలు ఆ వ్యూవర్షిప్ కానీ కామెంట్స్ కానీ.
డెఫినెట్ గా అన్న. బిగ్ బాస్ చాలా మంది అంటే కామన్ దాంట్లో చాలా మంది ట్రై చేస్తారు.
అవును
ఇంతకుముందు వచ్చిన టెడ్డీ బేర్ అబ్బాయి కూడా బిగ్ బాస్ I think.
అవును అవును
నేనేమంటానన్నా, అరే ఆ తమ్ముడికి కూడా వెళ్ళాలని చెప్పి ఆఫ్ కోర్స్ నేను అందరికి చెప్తా.
అన్న,
నా ఇంటెన్షన్ ఏముంటుందంటే మేము వెళ్ళలేం, వెళ్ళలేం మీన్స్ నాకు ఆ ఇంట్రెస్ట్ అంటే రావచ్చు రాకపోవచ్చు, మనం సక్సెస్ అంటే మనం ఆ స్థాయికి వెళ్ళకపోవచ్చు.
అవును అన్న, అవును అవును
మీరు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన క్యాండిడేట్స్ కాబట్టి కామన్ మ్యాన్ దాంట్లో కావచ్చు, దాంట్లో వెళ్ళే వాళ్ళకన్నా సపోర్ట్ చేయాలి.
అవును అన్న,
మనకు చేతగాని పని వెళ్ళే వాళ్ళకన్నా చేతన అంటే సపోర్ట్ చేయాలనేది నా ఇంటెన్షన్.
అన్న
బట్ ఆ దాంట్లో మీరు ఉన్నారు కాబట్టి డెఫినెట్ గా వెళ్ళాలని కోరుకుంటున్నాను.
అన్న
మిమ్మల్ని అక్కడ చూడాలి, ఆ ఫోన్ లో పెట్టుకుని అరే రామన్న ఫుల్ వచ్చింది అని అనాలి.
అన్న, మీరు అక్కడి వరకు వెళ్ళేంత స్థాయి కాదన్నట్టు మీరు అనుకుర్రు. మీరు ఆ స్థాయి ఎప్పుడూ అధిగమించారన్న.
అంతే అంటావా?
మీరు కూడా బిగ్ బాస్ లోకి వస్తారు చూడండి.
అంత ఉందా మనకి?
లేదు, మంచి వాయిస్ అన్న ఇది. అంటే నువ్వు చెప్పే విషయాన్ని ప్రతి ఒక్క జనాలు వింటుర్రు. ఎందుకంటే నేను చూస్తున్నాను కదా, నాకు కూడా కొంచెం సామాజిక పరంగా దాని మీద అన్నింటి మీద అవగాహన ఉంది కాబట్టి మంచి అన్ని విధాలుగా మీరు మీ వాయిస్ అనేది జనాలకు వెళ్ళిపోయింది.
అవును
మీరు కూడా ఎందుకు ఉండాలని అనుకోవద్దు. ఇప్పుడు శివన్ వెళ్ళింది కదా, ఆయన జర్నలిస్ట్ కదా, ఆయన జర్నలిజం నుంచి వెళ్ళాడు కదా.
అవును, శివ శివ మనోడు. అవును,
సో ఆ నెక్స్ట్ కోటాలో కూడా మీరు వెళ్ళే అవకాశం ఉంది, మీరు కూడా రండి.
నేను అన్నాను అనుకో, కొంతమంది ఉన్నారు 3-4 సంవత్సరాల నుంచి వెయిటింగ్లలో ఉన్నారు. యాక్చువల్లీ నాకు I think అన్న ఆ థాట్ లేదు. యాక్చువల్లీ నేను ఏమనుకుంటున్నా అంటే థాట్ లేదు మీన్స్ వచ్చిందాన్ని ఎవడు వద్దన్నాడు.
అన్నా అవును,
మరి ఓ నేను అట్లేం మాట్లాడను, వచ్చిందాన్ని వదులుకోను 100%.
అవకాశం వస్తే మాత్రం వస్తావు
బట్ లేదు నేను వెళ్ళాలి అనే ఫోకస్ అయితే నేను పెట్టాను. ఎందుకు పెట్టాను మీన్స్ వెళ్ళాను ఇంకా కొంతమంది.
అన్నా.
నేను ఒక దాంట్లో సక్సెస్ఫుల్ ఉన్నా, నేను ఇంకా అందులోకెళ్ళి నేనే అవ్వాలి అన్న ఇంటెన్షన్ నాకు లేదు.
అవునవును అవునవును
బట్ ఒక దాంట్లో నేను ఓకే నన్ను లైక్ చేస్తున్నారా, తిడుతున్నారా, పొగుడుతున్నారా పక్కన పెడితే ఒక దాంట్లో నేను సక్సెస్ఫుల్ గా వెళ్తున్నా కాబట్టి మళ్ళీ అందులో కూడా నేనే ఉండాలన్న ఆలోచన నాకు లేదు.
అవును.
వస్తే నేనైతే ఏం వదులుకోను, అదైతే ఓపెన్ గా చెప్తా. బట్ నా ఇంకో మాకుంటే ప్లేస్ లా
లేదు అంటే నీ వాయిస్ బిగ్ బాస్ లో పడితే ఇంకా బాగుంటుందని నేను అనుకుంటున్నా.
ఇదేంటో ఉంది నాయన, నన్ను మీరు ఇంటర్వ్యూ చేసినట్టుంది.